Hi friends, welcome to our channel. ఈరోజు నేను రెండు వేల ఇరవై నాలుగులో కన్నడ లాంగ్వేజ్లో రిలీజ్ అయినటువంటి ఒక మంచి క్రైమ్ థ్రిల్లర్ మూవీ స్టోరీని ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. అదే four N six movie. Now let's start our video. Open చేస్తే వినోద్ మరియు తన చెల్లెలైనటువంటి అయేష ఇద్దరూ కూడా వాళ్ళ అమ్మ రమాతో చాలా ఆనందంగా జీవిస్తూ ఉంటారు. ఒకరోజు రమా ఇంట్లో తన పర్సు కనిపించకపోవడంతో తను వెంటనే తన కూతుర్ని పిలిచి, నా పర్సు కనిపించడం లేదు, నువ్వెక్కడైనా చూసావా అని అడుగుతుంది. అయేష వెంటనే తన అమ్మను చూసి, అమ్మ నువ్వు ప్రశాంతంగా కళ్ళు మూసుకుని ఎక్కడ పెట్టావో గుర్తు చేసుకో అని అంటుంది. దాంతో అయేష చెప్పినట్లుగానే రమా తన ఐస్ని క్లోజ్ చేసుకుని ఆ పర్సు ఎక్కడ పెట్టిందో గుర్తు చేసుకుంటుంది. అప్పుడు రమాకి తను అంట్లు తోమే టైంలో వెజిటేబుల్స్ అమ్మే వ్యక్తి వచ్చి ఉంటాడు. ఆ తర్వాత రమ వెజిటేబుల్స్ తీసుకోవడానికి ఆ పర్సుని తీసుకుని వెళ్ళి వెజిటేబుల్స్ తీసుకుని పైన బట్టలు ఆరేయాలనే తొందరలో ఫాస్ట్గా ఇంట్లోకి వచ్చే టైంలో ఆ పర్సు జారి కింద పడిపోయి ఉంటుంది. ఆ విషయం గుర్తు చేసుకుని రమ వెంటనే పైకి వెళ్ళి ఆ పర్సు తీసుకుని కిందకి వస్తుంది. అయితే ఆ పర్సులో ఉన్న మనీ వర్షం కారణంగా బాగా తడిసిపోయి ఉండడంతో ఇంట్లో ఉన్న ఐరన్ బాక్స్ తో ఆ డబ్బులన్నింటినీ కూడా ఎండబెడతారు. రమ ఫ్యామిలీ ఆర్థికంగా చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. అయినప్పటికీ రమ తన ఇద్దరు పిల్లల్ని కూడా చాలా జాగ్రత్తగా చూసుకుంటూ ఉంటుంది. ఇక్కడే స్టోరీ చాలా సంవత్సరాల తర్వాతకి షిఫ్ట్ అవుతుంది. రోజు పోలీసులకి ఒక డాక్టర్ చనిపోయాడు అని తెలియడంతో వెంటనే వాళ్ళు ఆ లొకేషన్ కి వెళ్తారు. అయేషా పెరిగి పెద్దయ్యి ఫోరెన్సిక్ డిటెక్టివ్ ఆఫీసర్ గా వర్క్ చేస్తూ ఉంటుంది. ఇన్స్పెక్టర్ సికా అనే లేడీ ఈ కేసుని ఇన్వెస్టిగేషన్ చేయడానికి అక్కడికి వస్తుంది. వెంటనే పోలీసులు అందరూ కూడా లోపలికి వెళ్లి చనిపోయిన ఆ డాక్టర్ డెడ్ బాడీని చూస్తూ ఉంటారు. కానిస్టేబుల్ రవీంద్ర కైలాస్ అనే ఒక అబ్బాయిని అక్కడికి తీసుకుని వస్తాడు. ఆ కైలాస్ వెంటనే ఇన్స్పెక్టర్ సికాని చూసి, నేను డాక్టర్ సందీప్ దగ్గర గత రెండు సంవత్సరాలుగా వర్క్ చేస్తున్నాను అంటాడు. ఆ మాటలు విన్న సికా, మరి డాక్టర్ సందీప్ గారు ఎలా చనిపోయారో నువ్వే చెప్పు అంటుంది. దానికి ఆ కైలాస్ సమాధానం చెప్తూ, తెలియదు మేడం, మా ఇంటి నుంచి నిన్న మా అమ్మకి హెల్త్ బాగోలేదని కాల్ వచ్చింది, అందువల్లే నేను మా అమ్మని డాక్టర్కి చూపించడం కోసం వెళ్ళిపోయాను. ఈ రోజు మార్నింగ్ వచ్చి ఇక్కడికి చూడగా ఇలా జరిగింది అని చెప్తాడు. సరిగ్గా అదే సమయంలో ఫోరెన్సిక్ డిపార్ట్మెంట్ లో పనిచేసే అయేషా ఫ్రెండ్ అయినటువంటి అరుణ్ ఆ శిఖాని చూసి, మేడం ఈ కైలాస్ చేసిన వంట తినే ఆ డాక్టర్ చనిపోయి ఉంటాడు అని చెప్తాడు. అయితే ఇన్స్పెక్టర్ శిఖా మాత్రం అరుణ్ణి చూసి, నువ్వు సైలెంట్ గా ఉండు, మమ్మల్ని ఇన్వెస్టిగేషన్ చేసి సాక్ష్యాల్ని వెతకనివ్వు, అప్పుడే నువ్వు ఫైనల్ కన్క్లూజన్ కి రాకు, మేము ఎంక్వైరీ చేసిన తర్వాతే ఇది హత్యో ఆత్మహత్యో తెలుస్తుంది అని అంటుంది. అలా ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ అవుతుంది. కొంతమంది డెడ్ బాడీ దగ్గర వెతకడం స్టార్ట్ చేస్తారు. అరుణ్ ఆ ఇంట్లో తనకు విచిత్రంగా కనిపించే వస్తువులన్నింటినీ కూడా ఫొటోస్ తీస్తూ ఉంటాడు. అప్పుడే అక్కడ ఉన్న ఒక టేబుల్ డ్రాయర్ ని ఓపెన్ చేసి చూడగా అక్కడ ఒక మెడిసిన్ బాటిల్ దొరుకుతుంది.
ఆ మెడిసిన్ బాటిల్తో అరుణ్ సెల్ఫీ తీసుకుంటాడు. ఆ సమయంలో అయేషా మాత్రం ఆ ప్లేస్లో దొరికిన సాక్ష్యాలని, ఫింగర్ ప్రింట్స్ అన్నిటినీ సేకరిస్తూ అక్కడ ఏం జరిగి ఉంటుందో అని ఆలోచిస్తూ ఉంటుంది. డాక్టర్ సందీప్ తింటూ ఉండగా అతని ఇంటి దగ్గర ఉన్న వెహికల్లో నుంచి ఏదో సౌండ్ వస్తూ ఉంటుంది. దాంతో సందీప్ బయటికి వెళ్ళి ఆ కారు అద్దాల్లో నుంచి లోపలికి చూడగా అక్కడ ఎవ్వరూ కూడా కనిపించరు. దాంతో తను వెంటనే ఇంట్లోకి తిరిగి రాగా ఒక కిల్లర్ వచ్చి తనని పొడిచి చంపేసి ఉంటాడు. అలా జరిగి ఉంటుందేమో అని అయేషా అనుకుంటుంది. ఆ తర్వాత ఇన్స్పెక్టర్ శిఖా కానిస్టేబుల్ రవీంద్రతో ఇక్కడ దొరికిన సాక్ష్యాలన్నింటినీ సేకరించండి, ఈ డెడ్ బాడీని వెంటనే పోస్ట్ మార్టంకి పంపించండి అని చెప్తుంది. ఆ సమయంలోనే అయేషా శిఖాని చూసి ఇది ఆత్మహత్య అని మీరు ఎలా చెప్పగలుగుతున్నారు అని అడుగుతుంది. ఆ మాటలు విన్న శిఖ, నేను ఇలాంటి కేసుల్ని చాలా చూశాను, మీరే చూడండి, అతని బాడీ మీద ఎటువంటి గాయాలు లేవు, అలాగే ఈ ఇంట్లో ఏ దొంగతనం జరగలేదు, అంటే దాని అర్థం ఈ డాక్టర్ ఆత్మహత్య చేసుకున్నాడు అని క్లియర్గా అర్థమవుతుంది కదా. ఇక్కడ పనిచేసే కైలాస్ కూడా ఇతను ఒంటరిగా ఇక్కడ ఉంటున్నాడు అని చెప్పాడు కదా, అందువల్ల ఈ డాక్టర్ ఒంటరితనం తట్టుకోలేక టెన్షన్ పడి ఆత్మహత్య చేసుకుని ఉంటాడు అని అంటుంది. అయినా కూడా అయేషా మాత్రం కాదు మేడం, ఇది ఆత్మహత్య కాదు, ఇది నాకు తెలిసి మర్డర్ అనిపిస్తుంది అని అంటుంది. ఎందుకంటే ఈ డాక్టర్ బాడీ మీద మీరన్నట్లుగా ఎటువంటి గుర్తులు లేవు, కానీ ఒక వ్యక్తి అన్నం తినే టైంలో ఎలా ఆత్మహత్య చేసుకోగలడు, మీరు కూడా ఒకసారి ఆలోచించాలి అని అంటుంది. నాకు తెలిసినంత వరకు డాక్టర్ భోజనం చేసే సమయంలో ఇంటి బయట తనకి ఏవో కొన్ని శబ్దాలు రావడంతో ఆ శబ్దాలు విని డాక్టర్ బయటికి వెళ్లి చెక్ చేసి లోపలికి రాగానే అతని మీద ఎవరో దాడి చేసి చంపేసి ఉంటారు అని అంటుంది. అలాగే మీరు అబ్జర్వ్ చేస్తే ఆ డాక్టర్ని చంపిన వెపన్ మీద డాక్టర్ ఫింగర్ ప్రింట్స్ మాత్రమే ఉన్నాయి. అంటే ఆ కిల్లర్ వెపన్ మీద తన ఫింగర్ ప్రింట్స్ పడకుండా డాక్టర్ ఫింగర్ ప్రింట్సే పడేలాగా చేసి ఉండవచ్చు అని అంటుంది. ఆ మాటలు విన్న శిఖ వెంటనే అయేషాని చూసి సరే పోస్ట్ మార్టం రిపోర్టు వచ్చాక ఎలా చనిపోయాడు అనేది మనం చూద్దామని అంటుంది. అయేషా వెంటనే శిఖాని చూసి నేను ఈ కేసుని ఇన్వెస్టిగేషన్ చెయ్యవచ్చా అని తన పర్మిషన్ అడుగుతుంది. దానికి శిఖ కూడా అయేషాని చూసి సరే నువ్వే ఈ కేసుని ఎంక్వైరీ చెయ్యొచ్చు అని చెప్తుంది. ఆ తర్వాత శిఖ బయటకు వచ్చాక కానిస్టేబుల్ రవీంద్ర ఆ శిఖాని చూసి మేడం మీరు సీనియర్ కదా, మీరే ఈ కేసుని సాల్వ్ చేయవచ్చు కదా అని అంటాడు. దానికి శిఖ మాట్లాడుతూ ఇలా చూడు రవీంద్ర, ఆ ఆయేషా ఒక యంగ్ అమ్మాయి, తను చాలా ఇంటెలిజెంట్ కూడా, తను కొత్తగా జాబ్లో జాయిన్ అవ్వడం వల్ల చాలా జోష్గా ఉంది, అందువల్ల తనకి కేసును సాల్వ్ చేయడానికి మనం పర్మిషన్ ఇవ్వాలి అని అంటుంది. ఇంతలోనే అక్కడికి మీడియా వాళ్ళు కూడా వచ్చి ఇన్స్పెక్టర్ శిఖాని చూసి డాక్టర్ హత్య గురించి మీరేం చెప్పాలనుకుంటున్నారు, మీరు కిల్లర్ని ఎప్పుడు పట్టుకుంటారు, అయినా ఈ కేసులో మీకేమైనా సాక్ష్యాలు దొరికాయా అని అడుగుతారు. ఆ మాటలు విన్న శిఖ వాళ్ళందరినీ చూసి మేము ఈ కేసుని ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాం, మాకు కొంచెం టైం ఇవ్వండి అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత అయేషా డాక్టర్ సందీప్ పనిచేసే హాస్పిటల్కి వెళ్ళి అక్కడ పనిచేసే తన ఫ్రెండ్స్ మరియు కో వర్కర్స్ అందరినీ కూడా ఎంక్వైరీ చేస్తూ ఉంటుంది. అరుణ్ అందరి స్టేట్మెంట్ ని కూడా వీడియో రికార్డ్ చేస్తూ ఉంటాడు. అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా డాక్టర్ సందీప్ మంచి వ్యక్తి, మాకు తెలిసి అతనికి ఎవరో కూడా శత్రువులు లేరు అని చెప్తూ ఉంటారు.
ఆ తర్వాత అదే హాస్పిటల్లో సెక్యూరిటీ గార్డుగా పనిచేసే వ్యక్తి మాట్లాడుతూ, అతనికి ఇక్కడ ఎవరూ కూడా శత్రువులు లేరు, నేను లాస్ట్ టైం ఆ రోజు డాక్టర్ గారు ల్యాబ్లో రాజుతో మాట్లాడుతూ ఉండడం నేను చూశాను అని చెప్తాడు. ఆ మాటలు విన్న అరుణ్ వెంటనే రాజుని పిలిచి ఎంక్వైరీ చెయ్యాలి అని పోలీస్ స్టేషన్కి తీసుకుని వెళ్తాడు. మరో పక్క డాక్టర్ సందీప్కి పోస్ట్ మార్టం చేస్తూ ఉంటారు. ఆ టైంలో అయేషా కూడా అక్కడే ఉంటుంది. పోస్ట్ మార్టం చేస్తున్న డాక్టర్ అయేషాతో మాట్లాడుతూ, ఆ వెపన్ వల్ల డాక్టర్ సందీప్ చనిపోయాడు అని నాకు అనిపించడం లేదు. నిజానికి అతను తిన్న ఫుడ్లోనే ఏదో ఒక మెడిసిన్ని కలిపారు, దానివల్లే అతను చనిపోయాడు. ఇంకా ఎక్కువ ఇన్ఫర్మేషన్ తెలిసాక నేనే నీకు చెప్తాను అని అంటుంది. దాంతో అయేషా వెంటనే బయటకు వచ్చి ఇన్స్పెక్టర్ సికాకి కాల్ చేసి జరిగిందంతా కూడా తనకి చెప్తుంది. వెంటనే అయేషా అక్కడి నుంచి తిరిగి తన ఇంటికి వెళ్ళి ఫ్రెష్ అయ్యాక తన అమ్మతో కలిసి భోజనం చేస్తూ ఉంటుంది. నిజానికి ఇక్కడ అయేషా వాళ్ళ బ్రదర్ వినోద్ని మనకి ఇక్కడ చూపించరు. ఈ వినోద్ గురించి మనకు ముందు ముందు తెలుస్తుంది. భోజనం తిన్న తర్వాత అయేషా తన అమ్మతో మాట్లాడుతూ, అమ్మ నాకు కొద్దిగా వర్క్ ఉంది, దాన్ని కంప్లీట్ చేశాక నేను పడుకుంటాను, నువ్వు వెళ్ళి పడుకో అని అంటుంది. ఆ తర్వాత రోజు అయేషా అరుణ్లు కలిసి చివరిగా డాక్టర్ సందీప్తో మాట్లాడిన ఆ రాజు అనే వ్యక్తి దగ్గరికి ఎంక్వైరీ చేయడానికి అతని ఇంటికి వెళ్తారు. ఆ ఇంటికి వెళ్ళి చూసి ఒక్కసారిగా వాళ్ళు షాక్ అవుతారు. వెంటనే వాళ్ళు ఇన్స్పెక్టర్ సికాకి కాల్ చేసి అక్కడికి పిలుస్తారు. నిజానికి అక్కడ రాజు చనిపోయి ఉంటాడు. దాంతో అక్కడంతా కూడా పరిశీలించగా వాళ్ళకి ఒక మెడిసిన్ బాటిల్ దొరుకుతుంది. అదేవిధంగా కొన్ని పేపర్స్ కూడా కింద పడిపోయి ఉండగా అయేషాకి దొరుకుతాయి. ఇవన్నీ చూసిన అయేషా అసలు రాజు ఎలా చనిపోయి ఉంటాడో దాన్ని ఇమాజినేషన్ చేసుకోవడం స్టార్ట్ చేస్తుంది. ఆ అయేషా ఇమాజినేషన్ లో రాజు ఒక పేపర్ మీద ఫుల్లుగా మందు తాగి ఏదో రాస్తూ ఉంటాడు. వెంటనే తను చాలా బాధపడుతూ ఫ్యాన్కి ఉరి వేసుకోవాలి అనుకుని ఆ తర్వాత మనసు మార్చుకుని ఇంట్లో ఉన్న మెడిసిన్ కోసం వెతికి మెడిసిన్ దొరికాక దాన్ని పూర్తిగా తాగేసి ఉంటాడు. ఆ విధంగా రాజు ఆత్మహత్య చేసుకుని ఉంటాడు అని ఆ అయేషా ఇమాజినేషన్ చేసుకుంటుంది. ఆ తర్వాత ఇన్స్పెక్టర్ సికా అక్కడికి వచ్చి ఈ కేసుని త్వరగా ఇన్వెస్టిగేషన్ చెయ్యండి అని, ఆ బాడీని పోస్ట్ మార్టం కి పంపించండి అని అంటుంది. అప్పుడు అయేషా సికాని చూసి మాట్లాడుతూ, మేడం మనం కూడా ఆ పోస్ట్ మార్టం చేసే దగ్గరికి వెళ్ళి చూడాలి అని అంటుంది. దాంతో అయేషా, అరుణ్ మరియు సికా ముగ్గురు కలిసి రాజు పోస్ట్ మార్టం చూడ్డానికి అక్కడికి వెళ్తారు. కానీ ఆ పోస్ట్ మార్టం చేసేది చూసిన తర్వాత అరుణ్ కి వామిటింగ్ వచ్చేస్తుంది. అప్పుడే డాక్టర్ వీళ్ళని చూసి ఇతను తాగిన మెడిసిన్ వల్లనే అతను చనిపోయాడు అని చెప్తుంది. ఇన్స్పెక్టర్ సికా వెంటనే అయేషాని చూసి, అయేషా నువ్వు చాలా హుషారైన అమ్మాయివి, వేరే కేసులో కూడా సహాయం చేయడానికి నాతో పాటు రా అని అంటుంది. ఆ తర్వాత అయేషా అరుణ్ ని భోజనం చేయడానికి తన ఇంటికి పిలుస్తుంది. ఇంటికి పిలిచి తనకు బాగా ఫుడ్ తినిపిస్తారు. అరుణ్కి ఫుడ్ బాగా నచ్చడంతో ఫుడ్ని మళ్ళీ బాక్స్ లో పెట్టుకుని ఇంటికి తీసుకుని వెళ్తాడు.
కొంతసేపటి తర్వాత శిఖ అయేషాకి కాల్ చేసి ఒక ఎమర్జెన్సీ ఉంది, నువ్వు వెంటనే మా ఇంటికి రా అని చెప్తుంది. దాంతో అయేషా వెంటనే అరుణ్కి కాల్ చేసి మళ్ళీ తన ఇంటి దగ్గరికి రమ్మని చెప్పి ఇద్దరూ కూడా శిఖ ఇంటి దగ్గరికి వెళ్తారు. అప్పుడు శిఖ వాళ్ళని చూసి, నా కెరీర్లో ఫస్ట్ టైం నా వల్ల ఒక తప్పు జరిగింది. కేసు నెంబర్ వన్ వన్ టూకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఉన్న హార్డ్ డిస్క్ ఎక్కడో పోయింది. నిన్న నేను రవీంద్ర నీ గురించే మాట్లాడుకుంటూ ఉన్నాం. అప్పుడు నాకు సీనియర్ ఆఫీసర్ కాల్ వచ్చింది. అతనికి ఈ కేసు నెంబర్ వన్ వన్ టూ గురించి సాక్ష్యాలన్నీ కూడా ఒక హార్డ్ డిస్క్లో ఉన్నాయని చెప్పాను. ఆ సమయంలోనే ఆ సార్ నీ గురించి కూడా అడిగారు. అప్పుడు నేను నువ్వు చాలా ఇంటెలిజెంట్ అని, బాగా కేసుని సాల్వ్ చేస్తావని నీ గురించి చాలా బాగా చెప్పాను. అప్పుడే నేను రవీంద్రకి ఆ హార్డ్ డిస్క్ని ఇచ్చి తనతో పాటు తీసుకుని వెళ్ళమని చెప్పాను. కానీ రవీంద్ర కూడా హార్డ్ డిస్క్ని అక్కడే హోటల్లోని టేబుల్ మీద వదిలేసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు అని చెప్తుంది. నిజానికి ఆ సమయంలో ఒక అబ్బాయి ఫుడ్ పార్సిల్ తీసుకుని అక్కడ పనిచేసే ఒక లేడీకి ఆ ఫుడ్ పార్సిల్ ఇస్తాడు. ఆ సమయంలోనే ఆ వ్యక్తి అక్కడ పనిచేసే లేడీని చూసి నాకు కొంచెం వాటర్ కావాలి అని అడుగుతాడు. ఆ సమయంలోనే పని మనిషి టేబుల్ మీద ఉన్న హార్డ్ డిస్క్ని తీసి పక్క టేబుల్ మీద ఉంచుతుంది. ఆ తర్వాత ఆ పని మనిషి శిఖాకి ఫుడ్ను వడ్డిస్తుంది. అదంతా గుర్తు చేసుకున్నటువంటి ఇన్స్పెక్టర్ శిఖా వెంటనే ఆ పని మనిషిని చూసి హార్డ్ డిస్క్ గురించి అడుగుతారు. అప్పుడు ఆ పని మనిషి, నేను ఆ హార్డ్ డిస్క్ని దొంగలించలేదు, నేను ఆ హార్డ్ డిస్క్ని పక్కనే ఉన్న టేబుల్ దగ్గరే పెట్టాను, కానీ అది ఎక్కడ ఉందో నాకు తెలియదు, అసలు హార్డ్ డిస్క్ అంటే ఏమిటో కూడా నాకు తెలియదు మేడం. నిజానికి నగలన్నీ కూడా ఇక్కడే ఉంటాయి, కానీ నేను ఎప్పుడూ కూడా వాటిని దొంగలించలేదు. అలాంటిది హార్డ్ డిస్క్ అంటే ఏమిటో తెలియని నేను ఆ హార్డ్ డిస్క్ని దొంగలించుకుని ఏం చేసుకుంటాను, నేను ఆ హార్డ్ డిస్క్ని దొంగలించలేదు అని అంటుంది. దాంతో అసలు ఆ హార్డ్ డిస్క్ ఎలా మాయమయ్యిందో అని శిఖ ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే అయేషా శిఖాని చూసి, మేడం మీరు మాతో ఏవో కొన్ని విషయాలు దాచిపెట్టారు, మీరు అన్నీ మాకు చెప్పే వరకు నీకు నేను ఎటువంటి సహాయం చేయలేను అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఆ సమయంలోనే సిటీలో డాక్టర్స్ చనిపోతున్నారు అనే విషయం చాలా వైరల్ అవుతుంది. దాంతో అందరూ కూడా చాలా భయపడుతూ ఉంటారు. సరిగ్గా ఆ తర్వాత రోజే ఇంకొక డాక్టర్ కూడా చనిపోతాడు. అతని పేరు డాక్టర్ అశోక్. దాంతో ఆ లొకేషన్కి ఇన్స్పెక్టర్ శిఖ మరియు అయేషా మిగతా అందరూ కూడా అక్కడికి వెళ్తారు. వెంటనే ఆ ఇంట్లో పనిచేసే వ్యక్తిని క్వశ్చన్ చేయడం మొదలు పెడతారు. అప్పుడు ఆ వ్యక్తి మాట్లాడుతూ, డాక్టర్ అశోక్ ఈ ఇంట్లోనే ఒంటరిగా ఉంటారు. వాళ్ళ పెద్ద అబ్బాయి మరియు తన వైఫ్ రెండు సంవత్సరాలకి ఒకసారి అమెరికా నుంచి ఇక్కడికి వస్తూ ఉంటారు అని అంటాడు. ఆ మాటలు విన్న శిఖ ఆ వ్యక్తిని చూసి, ఆ డాక్టర్ ప్రాపర్టీని సొంతం చేసుకోవాలని నువ్వే ఆ డాక్టర్ని చంపేసి ఉంటావని నాకు డౌట్గా ఉంది అనగా, ఆ వ్యక్తి మాత్రం లేదు మేడం, నేను అలా చెయ్యలేదు, నేను ఒట్టేసి చెప్తున్నాను, నేను అలా చెయ్యలేదు అని అంటాడు. ఆ మాటలు విన్న ఇన్స్పెక్టర్ శిఖ, పోస్ట్ మార్టం రిపోర్ట్ రానివ్వు, అప్పుడు తెలుస్తుంది నువ్వెంత నిజాయితీ పరుడువో, అప్పటి వరకు నువ్వు ఈ సిటీ వదిలి ఎక్కడికి వెళ్ళిపోకూడదు అని తనకు వార్నింగ్ ఇస్తుంది. ఆ తర్వాత అయేషా అక్కడ దొరికిన సాక్ష్యాలన్నింటినీ చూసి అక్కడ ఏం జరిగి ఉంటుందో తను మళ్ళీ ఇమాజినేషన్ చేసుకోవడం మొదలు పెడుతుంది.
ఆ చనిపోయిన డాక్టర్ ఫుడ్ని తిన్న తర్వాత తనకి ఏదో అవుతుంది. ఆ తర్వాత కొద్దిసేపటికే ఆ డాక్టర్ చనిపోతాడు. ఆ సమయంలోనే అక్కడ పనిచేసే వ్యక్తి వచ్చి డాక్టర్ని చూసి పోలీసులకి ఇన్ఫార్మ్ చేసి ఉంటాడు అని ఆ అయేషా ఇమాజినేషన్ చేసుకుంటుంది. ఆ చనిపోయిన డాక్టర్ ఇంట్లో ఇన్స్పెక్టర్ శిఖ, కానిస్టేబుల్ రాజేంద్ర అంతా కూడా వెతుకుతూ ఉంటారు. అప్పుడే అక్కడ ఉన్న టేబుల్ డ్రాయర్లో వాళ్ళకి కొన్ని కండోమ్ ప్యాకెట్స్ కనిపిస్తాయి. వాటిని చూశాక వాళ్ళకి ఇక్కడ ఏదైనా తప్పు జరుగుతుందేమో అని అనిపిస్తుంది. అప్పుడే అయేషాని చూసిన శిఖ, మనం పోస్ట్ మార్టం రిపోర్టు వచ్చాక ఏం చెయ్యాలో ఆలోచిద్దాం, నువ్వు ఇక్కడి నుంచి ఇంటికి వెళ్ళిపో, నేను కూడా ఈ కేసు డీటెయిల్స్ని సబ్మిట్ చేసి నేను కూడా ఇంటికి వెళ్ళిపోతాను అని అంటుంది. దాంతో అయేషా తన ఫ్రెండ్ అరుణ్ని తీసుకుని తన ఇంటి దగ్గర డ్రాప్ చేసి తను తిరిగి తన ఇంటికి వెళ్ళిపోతుంది. అప్పుడే ఒక మాస్క్ వేసుకున్న వ్యక్తి వచ్చి వీల్ చైర్లో కూర్చుని ఆ అయేషానే చూస్తూ ఉంటాడు. ఆ వ్యక్తి తననే చూస్తూ ఉండడంతో అయేషా చాలా ఉలిక్కి పడిపోతుంది. సడన్ గా ఉలిక్కి పడి నిద్రలేస్తుంది. అయితే ఇదంతా కూడా అయేషాకి వచ్చిన ఒక పీడకల అయి ఉంటుంది. ఆ తర్వాత రోజు అయేషా రెడీ అయ్యి తన ఫ్రెండ్ అరుణ్ని కూడా ఇంటికి వెళ్ళి పికప్ చేసుకుంటుంది. అలా అయేషా మరియు అరుణ్ ఇద్దరూ కూడా వెళుతూ ఉండగా పోస్ట్ మార్టం చేసే డాక్టర్ వాళ్ళకి ఫోన్ చేసి హాస్పిటల్కి పిలుస్తుంది. దాంతో వీళ్ళు వెంటనే హాస్పిటల్కి వెళ్ళగా ఆ డాక్టర్ వీళ్ళని చూసి, ఆ చనిపోయిన డాక్టర్ అశోక్ డెడ్ బాడీ దొరకగానే మేము వెంటనే సిక్స్ అవర్స్ లోపలే ఆ బాడీకి పోస్ట్ మార్టం చేశాం, అందువల్ల మాకు ఒక షాకింగ్ విషయం తెలిసింది. ఒకవేళ రేపు గానక బాడీని పోస్ట్ మార్టం చేసి ఉంటే ఈ విషయం మాకు ఎప్పటికీ తెలిసి ఉండేది కాదు. ఆ డాక్టర్ బాడీ లోపల ఒక మెడిసిన్ దొరికింది. సిక్స్ అవర్స్ తర్వాత ఆ మెడిసిన్ బాడీలో డిజాల్వ్ అయిపోతుంది. అప్పుడు మనకి ఎప్పటికీ కూడా అది తెలిసేది కాదు. నిజానికి ఆ డాక్టర్ ఆత్మహత్య చేసుకున్నాడని అనిపిస్తుంది అని అంటుంది ఆ డాక్టర్. ఆ తర్వాత అయేషా దాని గురించి ఆలోచిస్తూ ఉండగా చనిపోయిన డాక్టర్స్ అందరి ఇళ్లలో ఒకే మెడిసిన్ దొరికింది అని తెలుస్తుంది. అంటే కిల్లర్ ఒక్కడే, ఆ కిల్లరే మర్డర్ చేసి దాన్ని ఆత్మహత్యలాగా చూపిస్తున్నాడు అని అయేషాకి అర్థమయ్యి ఈ విషయం వెంటనే అయేషా శిఖాకి కాల్ చేసి చెప్తుంది. అప్పుడే అయేషా శిఖాతో మాట్లాడుతూ, మేడం మనం ఏదో ఒక సాక్ష్యాన్ని మిస్ అవుతున్నాం, మీరు మళ్ళీ ఆ ఫైల్స్ అన్నింటినీ కూడా చెక్ చేయాలి, ఖచ్చితంగా ఏదో ఒక దారి మనకు తెలుస్తుంది అని అంటుంది. దాంతో శిఖా వెంటనే పోలీస్ స్టేషన్కి రీచ్ అయ్యి వెంటనే ఆ ఫైల్స్ అన్నింటినీ కూడా చెక్ చేస్తుంది. కానీ తనకు అక్కడ ఎటువంటి క్లూ దొరకదు. మరోపక్క అయేషా తన ఇంట్లో చనిపోయిన ఆ డాక్టర్స్ ఫొటోస్ని చూస్తూ ఉంటుంది. అందులో అయేషాకి ఒక ఫోటో దొరుకుతుంది. ఆ ఫోటోలోనే అరుణ్ మెడిసిన్తో సెల్ఫీ తీసుకుని ఉంటాడు కదా, ఆ ఫోటో కనిపిస్తుంది. ఆ మెడిసిన్ చూసిన అయేషాకి చనిపోయిన ముగ్గురు ఇళ్లలో కూడా సేమ్ ఇదే మెడిసిన్ దొరికింది అని. ఆ తర్వాత అయేషా ఆ మెడిసిన్ని ఎక్కడ కొన్నారో కనుక్కుంటుంది. అప్పుడే వాళ్ళకి ఫార్మాసిటికల్ మెడిసిన్ డిస్ట్రిబ్యూటర్ అయినటువంటి ప్రమోద్ అనే వ్యక్తి గురించి తెలుస్తుంది. దాంతో అయేషా మరియు తన టీం ఆ ప్రమోదే కిల్లర్ అని అనుకుంటారు.
ఆ తర్వాత ఆ ప్రమోద్ అడ్రస్ కనుక్కుని అక్కడికి వెళ్ళి అక్కడ ఉన్న ఇంటి దగ్గర అడగ్గా అక్కడ ఉన్న లేడీ మాత్రం ప్రమోద్ ఇంట్లో లేడు అని చెప్తుంది. సరిగ్గా అదే సమయంలో ప్రమోద్ ఇంటి దగ్గరికి వస్తూ ఇంటి దగ్గర పోలీసులు ఉన్నారు అని చూసి ప్రమోద్ అక్కడి నుంచి తప్పించుకుని పారిపోతాడు. అది చూసిన పోలీసులు అయేషా కూడా ఆ ప్రమోద్ వెంట పడతారు. అయితే ప్రమోద్ చాలా వేగంగా వెళ్ళిపోతూ ఉంటాడు. ఎందుకంటే ప్రమోద్ ఆ ఏరియాకి చెందిన వ్యక్తి కావడంతో తనకి అన్ని సందులు తెలిసి ఉంటాయి. దాంతో ప్రమోద్ చాలా వేగంగా పరిగెట్టుకుంటూ ఒక డాబా మీదకి వెళ్ళిపోతాడు. దాంతో అయేషా కూడా తనని ఫాలో అవుతూ అక్కడికి వెళ్ళగా అక్కడి నుంచి తప్పించుకునే ప్రాసెస్లో ఆ ప్రమోద్ పైనుంచి కింద పడిపోయి అక్కడికక్కడే చనిపోతాడు. అది చూసిన పోలీసులు అయేషా అందరూ కూడా కంగారు పడతారు. ఫైనల్గా కిల్లర్ చనిపోయాడు అని అయేషా కిందకి వచ్చిన తర్వాత షికా అయేషాని చూసి, అయేషా కిల్లర్ పట్టుబడలేదని నువ్వేమీ బాధపడకు, ఒకవేళ మనం అతను పట్టుకుని ఉన్నా జైల్లో జడ్జి గారు అతనికి ఉరిశిక్ష మాత్రమే విధించేవారు, కానీ ఆ భగవంతుడు ఈ కిల్లర్కి వెంటనే శిక్షను ఇచ్చేశాడు, నువ్వేమీ బాధపడకు, మన కేసుల్లో ఇలాంటివన్నీ సహజంగా జరుగుతూ ఉంటాయి అని చెప్తుంది. ఆ మాటలు విన్న అయేషా, అవన్నీ సరే మేడం, మనం పగలో రాత్రి అందరి కోసం పనిచేస్తున్నాం, అందువల్ల ఆ నేరస్తుల్ని మనం పట్టుకుని శిక్ష పడేలాగా చేస్తే అప్పుడే చట్టం అంటే అందరికీ గౌరవం భయం ఉంటుంది, ఏదైనా తప్పు చేయాలి అంటే ఒకటికి వంద సార్లు ఆలోచిస్తారు అని చెప్పి అక్కడి నుంచి ఇంటికి వెళ్ళిపోతుంది. కానీ ఫ్రెండ్స్, ఇక్కడే ఒక భయంకరమైన ట్విస్ట్ రివీల్ అవుతుంది. ఇక్కడే మనకు ఐదు సంవత్సరాల క్రితం జరిగిన స్టోరీని కూడా చూపించడం జరుగుతుంది. అయేషా ఒకరోజు చాలా సంతోషంగా ఇంటికి వచ్చి తన అమ్మ మరియు తమ్ముణ్ణి చూసి, నాకు స్కాలర్షిప్ దొరికింది, ఫోరెన్సిక్ ఆఫీసర్గా చదువుకోవడానికి కావాల్సిన ఖర్చులన్నీ కాలేజీ భరిస్తుంది, ఇప్పుడు నేను త్రీ ఇయర్స్ చదువుకోవడానికి వేరే సిటీకి వెళ్లాల్సి ఉంటుంది అని చెప్తుంది. ఇదంతా విన్నటువంటి అయేషా అమ్మ మరియు బ్రదర్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అయేషా కల నిజం అవుతుంది అని చాలా హ్యాపీగా ఉంటారు. ఎందుకంటే ఈ అయేషా ఎప్పుడూ కూడా ఫోరెన్సిక్ ఆఫీసర్ అవ్వాలి అని కలలు కంటూ ఉంటుంది. ఆ తర్వాత అయేషా సామాన్లన్నీ ప్యాక్ చేసుకుని వెళ్లే సమయంలో అయేషా తన తమ్ముడైనటువంటి వినోద్ దగ్గర మాట్లాడుతూ, అమ్మను బాగా చూసుకో, అమ్మను అసలు బాధ పెట్టకు, నేను సంవత్సరంలో ఒకటి లేదా రెండు సార్లు వస్తూ ఉంటాను అని చెప్పి వేరే సిటీకి వెళ్ళిపోతుంది. కానీ అయేషా వెళ్ళిపోయిన తర్వాత వినోద్ హెల్త్ ఒక్కసారిగా పాడవుతుంది. అయేషా తన అమ్మకి కాల్ చేసినప్పుడు కూడా తన కూతురు టెన్షన్ పడుతుందేమో అని తన తమ్ముడు హెల్త్ సిచ్యువేషన్ గురించి మాత్రం అయేషాకి ఏమీ చెప్పి ఉండదు. ఆ తర్వాత అయేషా అమ్మ పొరుగింటి శివ అనే పేరు గల వ్యక్తి సహాయంతో తన కొడుకు వినోద్ని ఒక డాక్టర్ దగ్గరికి తీసుకుని వెళ్తుంది. ఆ డాక్టర్ పేరు సందీప్. ఆ డాక్టర్ వినోద్ని చెక్ చేసి మీరు రేపు రండి అని చెప్తాడు. అందువల్ల ఆ తర్వాత రోజు హాస్పిటల్కి వెళ్ళగా ఆ డాక్టర్ సందీప్ మాట్లాడుతూ, ఇలా చూడండి, మీ కొడుకు రిపోర్ట్స్ అన్నీ కూడా నేను స్టడీ చేశాను, దానివల్ల అతనికి చాలా పెద్ద రోగం వచ్చిందని తెలిసింది, దాని పేరు లపాస్. ఈ రోగం వల్ల శరీరం ఇమ్యూనిటీ సిస్టమ్ మొత్తం మెల్లమెల్లగా పాడవుతుంది, అందువల్ల తొందరగా ట్రీట్మెంట్ని స్టార్ట్ చెయ్యాలి, తనకి కీమోథెరపీ ద్వారానే నీ కొడుకుని బ్రతికించగలం, ఈ విధంగా చాలా మంది అబ్బాయిల్ని కూడా బ్రతికించాం, నువ్వేమీ బాధపడకు, మీ అబ్బాయికి కూడా అంతా బాగవుతుంది, మీరు ప్రతి వారం మీ అబ్బాయిని ఇక్కడికి తీసుకురావాల్సి ఉంటుంది. ఈ కీమోథెరపీలో సెషన్స్ చాలా స్టేజెస్లో ఉంటాయి అని చెప్తాడు. ఆ మాటలు విన్న అయేషా అమ్మ డాక్టర్ని ఎంత ఖర్చు అవుతుంది అని అడుగుతుంది. దానికి డాక్టర్ సందీప్ మాట్లాడుతూ ప్రతి సెషన్కి పదహారు వేలు ఖర్చు అవుతుంది అని చెప్తాడు. అయితే వాళ్ళు మొదటి నుంచి చాలా పూరు కాబట్టి అయేషా అమ్మ అంత మనీని ఎలా అరేంజ్ చెయ్యాలి అని ఆలోచిస్తూ ఉంటుంది. అయినప్పటికీ తాను సేవ్ చేసుకున్న మనీతోనే ఆ కీమోథెరపీని చేయించడం మొదలు పెడుతుంది. ఫస్ట్ సెషన్ అయిపోతుంది. కానీ నెక్స్ట్ సెషన్ కోసం తన ఇంట్లో ఉన్న సామాన్లన్నీ కూడా అమ్మేస్తుంది. అయినా కానీ ఇంకా నాలుగైదు టైమ్స్ ఈ కీమోథెరపీ సెషన్స్ చేయించాలి కాబట్టి ఇప్పుడు ఏం చెయ్యాలా అని ఆలోచించి అయేషా అమ్మ వెంటనే ఆ డాక్టర్ దగ్గరికి వెళ్తుంది. అయేషా అమ్మ వెంటనే ఆ డాక్టర్ని చూసి, నా దగ్గర మనీ లేదు, ప్లీజ్ మీరు నాకు హెల్ప్ చెయ్యండి, నా కొడుక్కి ట్రీట్మెంట్ స్టార్ట్ చెయ్యండి అని అంటుంది. ఆ మాటలు విన్న డాక్టర్ సందీప్ అయేషా అమ్మని చూసి డాక్టర్ అశోక్ దగ్గరికి వెళ్ళమని చెప్తాడు. ఎందుకంటే అక్కడ తక్కువ మనీతోనే తన కొడుకు ట్రీట్మెంట్ ని చేయగలరు, అందువల్ల మీరు వెంటనే అశోక్ అనే డాక్టర్ దగ్గరికి వెళ్ళి కలవండి అని చెప్తాడు. అయేషా అమ్మ వెంటనే డాక్టర్ అశోక్ దగ్గరికి వెళ్ళి తనని కలవగా ఆ డాక్టర్ అశోక్ అయేషా అమ్మను చూసి మాట్లాడుతూ, నాకు తెలిసిన ఒక వ్యక్తి ఉన్నాడు, అతని పేరు ప్రమోద్, అతనికి ఫార్మాసిటికల్ బిజినెస్ ఉంది, అతను నీకు ఖచ్చితంగా సహాయం చేస్తాడు అని చెప్పి ప్రమోద్ని అక్కడికి పిలిపిస్తాడు. కానీ డాక్టర్ సందీప్, అశోక్ మరియు ప్రమోద్ ముగ్గురు కలిసి ఆ అయేషా అమ్మకి స్పృహ లేకుండా చేసి ఆమెతో తప్పుగా బిహేవ్ చేస్తారు. అయేషా అమ్మకు కూడా దీని గురించి తెలుస్తుంది. వాళ్ళ వెంటనే అయేషా అమ్మను చూసి, నీకేదైనా కావాలంటే దానికి నువ్వు కూడా మూల్యం చెల్లించాల్సిందే కదా అని అనగా అయేషా అమ్మ వెంటనే వాళ్ళని కొట్టి తను చాలా బాధపడుతూ దాని గురించి ఎవరికీ చెప్పలేక చాలా బాధపడుతూ ఇంటికి తిరిగి వస్తుంది. ఆ తర్వాత వినోద్కి ట్రీట్మెంట్ పూర్తవ్వకపోవడం వల్ల వినోద్ కూడా చనిపోతాడు. ఈ విషయం అయేషాకి తెలియగానే తమ్ముడు చనిపోయాడు అని చాలా బాధపడి తన ఫ్రెండ్ అయినటువంటి అరుణ్తో పాటు తన గ్రామానికి వస్తుంది. ఆ తర్వాత అయేషా బ్రదర్కి అంతిమ సంస్కారాలన్నీ కూడా పూర్తి చేస్తారు. అయేషా తన తమ్ముడు చనిపోయాడు అని చాలా బాధపడుతూ ఉంటుంది. రెండు రోజుల తర్వాత అయేషాకి తన తమ్ముడు డ్రాయింగ్ బుక్ ఒకటి దొరుకుతుంది. అందులో కొన్ని డ్రాయింగ్స్ వేసి ఉంటాయి. ఆ డ్రాయింగ్స్ ద్వారానే అయేషాకి తన అమ్మతో ఆ డాక్టర్స్ ఎలా బిహేవ్ చేశారు, మనీ తీసుకుని వినోద్కి ఏ విధంగా ట్రీట్మెంట్ చేయలేదు అది మొత్తం తెలుస్తుంది. దాంతో అయేషా ఆ డాక్టర్స్ ని చంపి తన పగ తీర్చుకోవాలి అని డిసైడ్ అవుతుంది. ఆ తర్వాత అయేషా మరియు అరుణ్ ఇద్దరూ కలిసి ఆ డాక్టర్స్ ని చంపేసి ఉంటారు. నిజానికి వీళ్ళిద్దరూ ఒక ఫోరెన్సిక్ డిపార్ట్మెంట్ లో పనిచేస్తున్నారు కాబట్టి అసలు క్రైమ్ సీన్ లో ఎటువంటి ఆధారాల్లో దొరకకుండా చేసి పోలీసులకి అనుమానం రాకుండా ఉండడం కోసం పోలీసులకి ఏవైతే చూపించాలో అవి మాత్రమే చూపించి వెళ్ళిపోయి ఉంటారు. అలా డాక్టర్స్ ని హత్య చేసి ఆ హత్య అంతా కూడా ప్రమోద్ మీదకు తోసేస్తారు. ఆ రోజు కూడా బిల్డింగ్ మీద పరిగెట్టే సమయంలో అయేషా ప్రమోద్ని కావాలనే కిందకి తోసి చంపేసి ఉంటుంది. ఆ విధంగా అయేషా తన తమ్ముడు చావుకి కారణమైన డాక్టర్స్ని చంపి తన పగ తీర్చుకుంటుంది. అక్కడతో ఈ మూవీ అయిపోతుంది.
సిటీలో అమ్మాయిలందరూ కూడా ఎలా మిస్ అవుతున్నారు? మిస్ అయిన అమ్మాయిలందరూ కూడా ఇంటిమేట్ అయిన తర్వాతే ఎందుకు చనిపోతున్నారు? చనిపోయిన అమ్మాయిలందరి డెడ్ బాడీస్ కూడా పబ్లిక్ టాయిలెట్స్లోనే ఎందుకు దొరుకుతున్నాయి? ఇంటిమేట్ అయిన తర్వాత ఈ అమ్మాయిలందరూ కూడా ఎందుకు చనిపోతున్నారు? వాళ్లకు వాళ్ళే ఆత్మహత్య చేసుకుంటున్నారా లేదా వాళ్ళని ఎవరైనా చంపుతున్నారా? అసలు ఈ అమ్మాయిల మిస్సింగ్ వెనకాల దాగి ఉన్న రహస్యాన్ని పోలీస్ ఆఫీసర్లు కనిపెట్టారా లేదా అన్నదే రెండు వేల ఇరవై మూడులో హిందీ లాంగ్వేజ్లో రిలీజ్ అయినటువంటి దహద్ వెబ్ సిరీస్లోని సీజన్ వన్ స్టోరీ. ఈ హిందీ వెబ్ సిరీస్ స్టోరీని తెలుగులో వినాలి అనుకుంటే ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ని క్లిక్ చేసి చూడండి. ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఒక చిన్న కామెంట్ చేస్తే మాకు నెక్స్ట్ వీడియో చేయడానికి ఎంకరేజింగ్గా ఉంటుంది. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి సపోర్ట్ చేయండి.